అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అదిరిపోయే శుభవార్తలు అన్నది చెప్పిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏపీ రైతుల ఖాతాలోకి ఏ పథకం ద్వారా జమ చేస్తారు? ఎన్నికల్లో చెప్పినట్టు రైతులందరికీ ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పారు. రైతు భరోసాని రద్దు చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే అమలు చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ ద్వారా మొదటి విడత రైతులందరికీ పద్నాలుగు వేలు అయితే ఇస్తుందండి. పీఎం కిసాన్ కింద రెండు వేలు అయితే ప్రధాని మోడీ గారు విడుదల చేశారు. కౌలు రైతులకి సిసిఆర్సి కార్డులను తీసుకునే అవకాశం కల్పించింది. ఇంకా ఎవరైతే దరఖాస్తు చేసుకోలేదో వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద తొమ్మిది వేలు అయితే విడుదల చేయడానికి రెడీగా ఉంది. రైతుల రుణమాఫీ అన్నది ఎన్నికల మేనిఫెస్టోలో ఎక్కడా అయితే చెప్పలేదు. ఎందుకంటే మన రాష్ట్రం ఆర్థికంగా అప్పుల్లో ఉంది. రైతుల రుణమాఫీ జోలికైతే వెళ్ళలేదు. రైతుల రుణమాఫీ కనుక చేస్తే కేవలం లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ రుణమాఫీ అన్నది చేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.